హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మాకైతే వర్షాలు బాగా పడుతున్నాయండి. ఈ వర్షాలకు కూరగాయలు అంటూ ఏం లేవు, కూరగాయలు కూడా రావట్లేదు. అందుకోసం కూరగాయలు ఏం లేక నేనైతే గుడ్లు ఉల్లిపాయతో పచ్చడి అయితే చేస్తున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని ముక్కలుగా చేసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం, సరిపడేంత కారం తీసుకొని మిక్సీ అయితే వేసినాను. పచ్చడి అయితే కచ్చకచ్చగా చేశానండి. పచ్చడి అయితే కచ్చకచ్చగా చేసుకొని చూడండి ఎలా ఉందో. అది అయితే పోపు పెట్టుకోవాలా. ఆయిల్ అయితే ఒక బాండిల్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసినాను. ఆ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు అయితే వేసినానండి. అవి వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత గుడ్లు వేసుకోవాలండి. గుడ్లు వేసి బాగా అలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలా. టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినాను. చూడండి ఎంత బాగా వచ్చిందో టేస్ట్ చూద్దాం ఇప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. బాయ్.